యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములు. ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి సమయంలో తుయతైరలో ఉన్న సంఘము గురించి బైబిల్ గ్రంథం ఏమి చెప్పుచున్నది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. తుయతైరలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము. అనగా తుయతైరలో ఉన్న తుయతైర అనేటువంటి పట్టణములో ఉన్న సంఘపు దూత. సంఘపు దూత అంటే ఆ సంఘములో ఉన్నటువంటి పరిచారకుడు, ఆ సంఘములో ఉన్నటువంటి దైవసేవకుడు, ఆ సంఘములో ఉన్నటువంటి దైవ సేవకుడికి ఇలాగు వ్రాయము. ఏమని రాయమంటున్నాడంటే, అగ్ని జ్వాలల వంటి కన్నులను అపరంజిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేమనగా, దేవుని కుమారుడు ఎలాంటైనా అగ్ని జ్వాలల వంటి కన్నులను అపరంజిని పోలిన పాదములు గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. చూసారా ఏమంటున్నాడు? నీ క్రియలు, నీ ప్రేమ, నీ విశ్వాసము, నీ పరిచర్యను కూడా, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. ఎవరికి అంటున్నాడు ఈ మాటనంటే, ఆ యొక్క తుయతైర పట్టణములో ఉన్న సంఘపు దూతతో మాట్లాడుతున్నాడు. ఆ యొక్క దైవ సేవకుడితోటి నీ పరిచర్యను నేను, నీ విశ్వాసమును, అంటే ఈ యొక్క పదము ఎవరితో మాట్లాడుతున్నాడు? ఆ తుయతైర పట్టణములో ఉన్నటువంటి దైవ సేవకుడితో మాట్లాడేటువంటి సంభాషణ ఇది. నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని ఎరుగుదును అంటూ ఆ యొక్క సంఘములో ఉన్నటువంటి విషయాల మీద ఒక తప్పు మోపుతున్నాడు. ఆయనకు చెప్పుచు, ఆ దైవ సేవకుడికి చెప్పుచు, ఆ సంఘములో ఒక బాధ్యత కలిగినటువంటి సంఘములో ఒక తప్పిదము నేను మోపుచున్నాను, అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసినది. ఎలా ఏమనగా, తాను ప్రవక్తనని చెప్పుకొనుచు యెజెబెలను స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు. చూసావా ఎవరితో అంటున్నాడు? నీవు ఉండనిచ్చుచున్నావు. ఈ దైవ సేవకుడితో అంటున్నాడు. యెజెబెలు అనబడిన స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలిచ్చిన వాటిని తింటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది.
అంతేకాకుండా మనము ఈ యొక్క ఫెర్గము అనబడినటువంటి కాకుండా ఫెర్గము అనబడినటువంటి సంఘములో బిలాము యొక్క బోధ ఎలా అయితే ఉన్నదో, ఇక్కడ యెజెబెలు లాంటి బోధ, సేమ్ అదే బోధ, తాను ప్రవక్తనని చెప్పుకొని యెజెబెలును స్త్రీని ఉండొచ్చిన జారత్వము చేయుటకును విగ్రహములకు బలిచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసము చేసు. అంటే ఫెర్గములో ఉన్నటువంటి సంఘములో ఏదైతే జరుగుతున్నదో ఇక్కడ కూడా తుయతైర అనేటువంటి పట్టణంలో కూడా అలాగనే జరుగుతున్నది. అక్కడేమో బిలాము బోధ ఉన్నది, ఇక్కడేమో యెజెబెలు లాంటి బోధ. అంటే బిలాము బోధకు యెజెబెలు లాంటి బోధకు తేడా ఏంటి? ఇది కూడా జారత్వమును విగ్రహములకు బలిచ్చిన వాటిని తినుచు నా దాసులను మోసగించుచున్నది. ఏమంటున్నాడు? అది నా దాసులకు అంటే నా యొక్క పరిచర్య చేసేటువంటి దైవ సేవకులను మోసము చేస్తున్నది. ఇది ఎవరిని మోసం చేస్తుంది? దైవ సేవకులను అనబడిన వ్యక్తిని అది మోసపరుస్తున్నది. మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని కాది, అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనలదు. ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించువాడును దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును. 23వ వచనంలో దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను, అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడు నేనే అని సంఘములన్నీ తెలుసుకొనును. మరియు మీలో ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చేదను. అయితే తుయతైరలో కడమవారైన మీతో అనగా ఈ బోధను అంగీకరింపక సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగుమను చెప్పుకుని వారందరితో నేను చెప్పున్నదేమనగా. ఇక్కడ చూశారండి, మళ్ళా ఈ యొక్క తుయతైర అనేటువంటి సంఘమును గురించి కూడా ఈ యొక్క వివరణ ఇస్తున్నాడు. తుయతైర సంఘమును గురించి ఏమని చెప్తున్నాడంటే, ఇక్కడేమో యెజెబెలు లాంటి స్త్రీ అని చెప్పుచు మరలా ఇక్కడికి వచ్చేసరికి ఏమంటున్నాడంటే, అయితే తుయతైరలో కడమవారైన మీతో, ఎవరైతే కడమవారై ఉన్నారో వారు మీతో అనగా ఈ బోధను అంగీకరింపక, అంటే ఏదైతే దేవుని యొక్క వాక్యం ఉన్నదో ఆ బోధను అంగీకరింపక సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగుమని చెప్పుకున్న వారితో నేను చెప్పుచున్నదేమనగా, మీ పైన మరి ఏ భారమును పెట్టను అంటూ నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. చూసారా, అంతేకాకుండా 27వ వచనం, నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు జయించుము, అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చేదను. ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, పెర్గములో ఉన్నటువంటి సంఘముకు అంతము వరకు నమ్మకంగా ఉంటే జీవకిరీటం ఇస్తాడు. ఇదే తుయతైర సంఘంలోనికి వచ్చేసరికి వాళ్ళు కూడా ఈ పెర్గములో ఉన్నటువంటి సంఘములాగా వీళ్ళు కూడా జారత్వము వ్యభిచారంలో పడిపోయి ఉన్నారు. అయితే మీరు నమ్మకముగా జీవించండి. అయితే ఆ యొక్క దైవ సేవకుడు ఆ విషయాలు తెలిసి కూడా సరిగ్గా హెచ్చరించట్లేదు. అందుకే నీ పరిచర్యను నేను ఎరుగుదునని చెప్పి ఈ యొక్క తుయతైరలో ఉన్నటువంటి సంఘపు దూత కనుక దైవ సేవకుడికి ఇలాగు వ్రాయుచున్నాడు. అయితే మీరు ఈ బోధన అంగీకరింపక అని చెప్పుచున్నాడు. అందుకని మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని, కానీ అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనల్లదు. వీళ్ళు మారు మనసుకు పొందటానికి అవకాశం ఇచ్చాడు దేవుడు, కానీ పొందనల్లదు. ఇక్కడేమో వారు మారు మనసు పొందుము, లేని యెడల నేను నా ఆత్మ ఖడ్గముతో, నా నోటిలోంచి వచ్చే ఖడ్గముతో యుద్ధం చేస్తానని చెప్పాడు. మారు మనసు పొందటానికి అవకాశం ఇచ్చినప్పటికి కూడా వీళ్ళు మారు మనసు పొందలేదు. ఈ యొక్క తుయతైరలో ఉన్నటువంటి సంఘమేలో ఉన్నటువంటి ఏంటంటే, వారి క్రియలను నేను ఎరుగుదును, వారి క్రియలను ఎరుగుదును అని చెప్పి వీరు పాపములో ఉండి భ్రష్టత్వములో ఉన్నారు. యెజెబెలులాగా లాంటి బోధలో ఉండి వ్యభిచారము చేస్తూ, జారత్వము చేస్తూ విగ్రహములకు అర్పించిన వాటిని తినుచున్నారు. అంటే వీళ్ళు దేవునిని ఎరిగి కూడా, సత్యము తెలిసి కూడా వీరు పడిపోతే మరలా దేవుడు చెప్పుచున్నాడు, దానికి మారు మనసు పొందటానికి అవకాశం ఇచ్చాను, విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు అని చెప్పుచున్నాడు. ఈ రోజుల్లో కూడా చాలామంది దేవుడిని ఎరిగినామని చెప్పి, మారు మనసు పొందామని చెప్పి మరలా విగ్రహాలకు బలి ఇచ్చిన వాటిని తింటే ఏమి కాదు, ఓ జారత్వం చేస్తే ఏం కాదు, అది దేహానికి సంబంధించింది, ఆత్మకు కాదు అని చెప్పుకొని తిరిగే వాళ్ళు కూడా ఉన్నారు. దేవుడు ఎప్పటికి కూడా పాపమును మళ్ళీ పాపముతోటి రాజీపడడు. అందుకే వారిని చెప్పాడు, నమ్మకముగా ఉంటేనే నమ్మకముగా ఉండుము, జయించు వానికి అంతవరకు నా క్రియలు జాగ్రత్త చేయవానికి జనుల మీద అధికారం ఇచ్చేదను. అతడు ఇనుప దండములతో వారిని ఏలును, వారు కుమ్మరి వాని పాత్ర వలె పగలగొట్టుదురు, మరియు అతనికి వేకువ చుక్కనిచ్చేదను. ఇదండి, వారికి ఏకువ చుక్కనిచ్చేదనని మళ్ళీ ఇలాగూ తుయతైరలో ఉన్నటువంటి సంఘమునకు ఇలాగూ చెప్పుచున్నాడు. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి.